Welcome back to my YouTube channel. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు నీ ప్రయత్నంలో నెగ్గిన పక్షంలో వచ్చే ఫలితాన్ని మాత్రం వదులుకోకు. కొందరు చాలా శ్రమపడి విజయం సాధించి దానివల్ల లభించే ప్రయోజనాన్ని తిరస్కరిస్తారు. అందుకు ఉదాహరణగా నీకు విశ్వనాథుడనే కృషీవలుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు బేతాళుడు. ఒక చిన్ని గ్రామంలో విశ్వనాథుడు అనేవాడు ఒక పేద కుటుంబంలో జన్మించాడు. ఏ పూర్వజన్మ సుకృతం చేతనోగాని అతనికి చిన్నతనం నుంచి సంగీతంలో సహజ పాండిత్యం ఉంటూ వచ్చింది. అది చూసిన అతని తండ్రి అతన్ని సంగీతం నేర్చుకోనిచ్చాడు. ఆ విధంగా విశ్వనాథుడు మంచి వైణికుడుగా తయారై ఇంటికి తిరిగివచ్చి తండ్రితోపాటు వ్యవసాయం పనులు రోజంతా చేస్తూ సాయంత్రానికి ఇంటికి చేరుకుని ఇంటి అరుగుమీద వీణ వాయించుకుంటూ పాడుతూ కాసేపు ఆనందించేవాడు. విశ్వనాథుడికి వివాహం అయింది. అతని భార్య మీనాక్షి కూడా తన భర్త వీణ వాయించటంలో అపార ప్రజ్ఞ గలవాడని గ్రహించింది. సాయంకాలం పూట అతను వీణ వాయిస్తూ పాడుతుంటే వినటానికి గుమిగూడేవాళ్లలో సంగీతం బాగా తెలిసినవాళ్లు కూడా ఉండేవాళ్లు. అలాంటి వాళ్లు మెచ్చినది విశ్వనాథుడి సంగీతం. చాలామంది విశ్వనాథుడితో, ఇంత సంగీతం ఉన్న నిన్ను ఏ రాజైనా నిక్షేపంగా తన ఆస్థానంలో ఉంచుకుంటాడు. రోజంతా ఎండనక వాననక ఒళ్ళు విరుచుకుని వ్యవసాయం చేసి నువ్వు సాధించేది ఏమిటి అన్నారు. మీనాక్షికి కూడా మనసులో అలాంటి ఉద్దేశం ఉండేది. కాని విశ్వనాథుడికి రాజుల వద్ద కొలువు చేయాలనిగాని, అందుకోసం ఎవరినో ఆశ్రయించి తన సంగీతాన్ని ప్రదర్శనకు పెట్టాలనిగాని ఎంతమాత్రమూ లేదు. అది గ్రహించి అతని భార్య తన అభిప్రాయాన్ని అతనికి చెప్పలేదు. అయితే ఆమె కోరిక ఎవరి ప్రయత్నమూ సిఫార్సు లేకుండానే తీరిపోయింది. ఒకరోజు విశ్వనాథుడు అరుగుమీద కూర్చుని వీణ వాయిస్తుండగా ఎవరో ఇద్దరు మనుషులు ఏ ఊరివాళ్లో వచ్చి అతని సంగీతం శ్రద్ధగా చివరిదాకా విని వెళ్ళిపోయారు. వాళ్లు మారువేషంలో ఉన్న ఆ దేశపు రాజు, మంత్రి. తర్వాత కొద్ది రోజులకు ఆ దేశ రాజు విశ్వనాథుణ్ణి సగౌరవంగా తన సభకి రప్పించి అతనికి తన ఆస్థానంలో ఉద్యోగం ఇచ్చాడు. మొదట విశ్వనాథుడికి ఆస్థానం ఖైదులాగా తోచినా రానురాను గొప్ప గొప్ప వాళ్ల మధ్య తిరగడం వల్ల తన సంగీతాన్ని రాజు మొదలుకుని కింది స్థాయి ఉద్యోగి వరకు రోజూ మెచ్చుకుంటూ ఉండటమూ అతనికి ఆనందాన్ని ఇచ్చేవి. ఇలా ఉండగా ఒకసారి రత్నపురం నుంచి ఆ రాజ్యానికి కుంజరుడు అనే సంగీత విద్వాంసుడు తన శిష్యులతో వచ్చాడు. అతని కోరికపై రాజు విశ్వనాథుడికి కుంజరుడికి సంగీత పోటీ ఏర్పాటు చేశాడు.
అయితే పోటీలో విశ్వనాథుడు ఓడిపోయాడు. ఎందుకంటే విశ్వనాథుడు వీణ వాయించటంలో ఎంత ప్రావీణ్యం గలవాడైనప్పటికీ కుంజరుడు సంగీతంలో అసమాన పాండిత్యం గలవాడు. ఆ సంగతి రాజుకు, సభికులకు మాత్రమేగాక విశ్వనాథుడికి కూడా కొట్టవచ్చినట్టు స్పష్టంగా కనిపించింది. ఇది జరిగిన మరుక్షణం నుంచి విశ్వనాథుడి పట్ల రాజుకు, రాజు వద్ద కొలువు చేసే వారికి ఆదరణ ఒక్కసారిగా తగ్గిపోయింది. విశ్వనాథుడు వారి దృష్టిలో చేసిన పెద్ద నేరం ఏమిటంటే రాజ్యప్రతిష్టను నిలబెట్టలేకపోవటం. ఈ సంగతి గ్రహించి విశ్వనాథుడు మానసికంగా మిక్కిలి బాధపడ్డాడు. మీకెందుకు విచారం? జయాపజయాలు దైవాధీనాలు అన్నది భార్య మీనాక్షి. నన్ను బాధిస్తున్నది అపజయం కాదు. నేను సమర్థుడి చేతిలోనే ఓడిపోయాను. కాని రాజుగారి ప్రవర్తన నన్ను బాధిస్తున్నది అన్నాడు విశ్వనాథుడు. ఒకరోజు అతను ఒక నిర్ణయానికి వచ్చి కొలువుకు వెళ్లటం మానేసి సంగీతంలో రాక్షస సాధన ప్రారంభించాడు. 6 నెలలపాటు అతను అలా సాధన చేసినా అతను కొలువుకు రాలేదని విచారించినవారు ఎవ్వరూ లేరు. 6 నెలలు సాధన చేసి విశ్వనాథుడు రత్నపురి రాజ్యానికి వెళ్లి కుంజరుణ్ణి తనతో పోటీకి ఆహ్వానించి పోటీలో అతన్ని ఓడించాడు. కుంజరుడు పరమానందంతో విశ్వనాథుణ్ణి కౌగలించుకుని తన ఓటమి ఒప్పుకుంటూ విశ్వనాథుడి పట్టుదలను ప్రశంసించాడు. విశ్వనాథుడు కుంజరుణ్ణి ఓడించి వచ్చాడని తెలియగానే రాజు, అతని అనుచరులు విశ్వనాథుణ్ణి చూడవచ్చి అతని గొప్పతనాన్ని సరిగ్గా గుర్తించనందుకు క్షమాపణ చెప్పుకుని అతన్ని రోజూ ఆస్థానానికి రావాల్సిందిగా కోరారు. విశ్వనాథుడు వారితో తనకు ఇంకా ఆస్థానంలో ఉద్యోగం అవసరం లేదని, తాను తన గ్రామానికి తిరిగి వెళ్లిపోతున్నానని చెప్పి తిరిగి తన ఇంటికి వచ్చి ఎప్పటిలాగానే పగలు వ్యవసాయం చేసుకుంటూ సాయంకాలం వీణ వాయించుకుని వినడానికి వచ్చేవారిని ఆనందపరుస్తూ సుఖంగా జీవించసాగాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విశ్వనాథుడు ఎలాంటి మనిషి అని అనాలి? అతను పోటీలో ఓడిపోయినప్పుడు సంతోషంగా ఎందుకు తన ఓటమి ఒప్పుకున్నాడు? ఓటమికి అభ్యంతరం లేనివాడు 6 మాసాలు రాక్షస సాధన చేసి కుంజరుణ్ణి పనిపెట్టుకుని మరీ ఎందుకు ఓడించాడు? ఓడించి రాజుగారి సద్భావాన్ని తిరిగి సంపాదించుకున్నవాడు ఆస్థాన విద్వాంసుడి పదవి వదులుకుని మళ్లీ ఎందుకు ఇంటికి తిరిగి వచ్చి వ్యవసాయం చేసుకున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమారుడు, విశ్వనాథుడు సంగీత ప్రవీణుడే కాదు, సంగీత ప్రియుడు కూడా. అతను తన ఆనందం కోసం వీణ వాయించుకుంటూ బతుకు తెరువు కోసం వ్యవసాయం చేసుకునేవాడు.
అయితే రాజుగారి దృష్టిలో పడటంతో అతనికి సంగీతమే అతని బతుకు తెరువైంది. తనకన్నా గొప్పవాడు తనను ఓడిస్తే అందులో అతనికి అవమానం కనిపించలేదు. కాని అది రాజుగారికి అవమానంగా భావించాడు. గొడ్డు సాధన చేసి ఎవరైనా విజయం సాధించవచ్చునని, సంగీత ప్రియత్వానికి జయాపజయాలకు సంబంధం లేదని నిరూపించటానికి అతను కుంజరుణ్ణి ఓడించాడు. కాని సంగీతాన్నే బతుకు తెరువుగా పెట్టుకోవటంలో సుఖంగాని మనశ్శాంతిగాని లేవని తెలిసిన విశ్వనాథుడు రాజు కొలువులో మానేసి తన ఇంటికి తిరిగివచ్చి మళ్లీ వ్యవసాయం చేపట్టాడు అన్నాడు. ఈ విధంగా తనకి మౌనభంగం కలగగానే బేతాళుడు ఎప్పటిలాగానే శవంతో సహామాయమై తిరిగి చెట్టెక్కాడు. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ, ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మళ్లీ మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తాను. సెలవు.